ఇక్కడ చూడండి, మనం చిన్నప్పుడు ఆడుకున్న ఈ బొమ్మలన్నీ ఉన్నాయి ఇక్కడ
Wow.
Heart, Shiva heart, Shiva heart.
Okay, Shiva heart.
இப்படி மேலே
అన్నమాట. అది ఏంటో నాకే అర్థం కాలేదు.
What? How it is possible?
This fire is a real stone, the sphatik.
Cool అవుతుంది Kalidas.
Kalidas, Bhadrakali, Bhadrakali, Kalidas.
Okay okay, you looking like a same Rajinikanth. Please show me Rajinikanth.
Thank you. Of course. Hi, good. Very cool, Bobby. Very cool. Atta.
Hi friends, నేను మీ టైసన్ మనోజ్ని. నేను ఇప్పుడు నా ల్యాప్టాప్ బాగు చేయించుకోవడానికి చెన్నైకి వచ్చాను అనమాట. సో ఇక్కడ కొత్త వాళ్ళు ఎవరైనా కానీ వస్తే వాళ్ళు ఎక్కడ ఉండాలి, వాళ్ళు ఎలా సేఫ్గా ఉండాలి అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. అండ్ హోల్సేల్లో మీకు ల్యాప్టాప్స్ ఏదన్నా సర్వీసెస్ కావాలనుకుంటే మాత్రం చెన్నై is the best అనమాట. సో అది కూడా నేను మీకు చూపించబోతున్నాను. And the best street food నేను మీకు చూపించబోతున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ముందుగా మనం చూస్తే మొత్తం ఈ లొకేషన్ ఒకసారి చూడండి, ఎంతో క్లీన్ గా ఉంది మొత్తము అండ్ చాలా బాగుంది. మామూలుగా మాది నెల్లూరు, నెల్లూరులో ఉన్న రైల్వే స్టేషన్స్ కంటే కూడాను అండ్ గూడూరు అండ్ హైదరాబాద్, తిరుపతి ఈ రైల్వే స్టేషన్స్ మనం గాని చూసుకున్నట్లయితే వాటికంటే కూడాను ఇక్కడ నాకు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఏదో అబ్రాడ్కి వచ్చినట్టుగా అనిపిస్తుంది నాకు. అండ్ చెన్నై రైల్వే స్టేషన్ లోనే వెయిటింగ్ హాల్ అని ఎవరినన్నా అడిగితే వాళ్ళు ఎవరైనా మీకు చెప్తారనమాట. సో ఇప్పుడు నేను వెళ్తున్నాను కదా, ఇదే వెయిటింగ్ హాల్. బయట చూద్దాం మనం బోర్డు కూడాను. జస్ట్ వన్ అవర్ కి థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. సో విత్ ఏసీ. నిజంగా ఇది చాలా మంచి విషయం అనిపించింది నాకు. ఎందుకోసం అంటే ఇంత మంచి వెయిటింగ్ హాల్స్ నేనైతే ఎక్కడా చూడలేదన్నమాట. నిజంగా చాలా బాగుంది. అండ్ లోపల మీరు గమనిస్తే మీకు ఏమన్నా ఫుడ్ కావాలన్నా అండ్ టీ, కాఫీ, డ్రింక్స్ కానీ లేకపోతే కూల్ డ్రింక్స్ కానీ ఏమన్నా మీకు తాగాలనిపిస్తే ఇక్కడ మీరు కొనుక్కొని తాగొచ్చు. ఇదేనండి, చూడండి మనందరం ఇలాగా కూర్చోవచ్చు. విత్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి మనకి. మీరు ఇక్కడ నుంచి చూడండి, నేను వెయిటింగ్ హాల్ పైన నుంచి చూస్తున్నాను కిందకి. రైల్వే స్టేషన్ దిగంగానే స్ట్రైట్ లో ఉంటుంది వెయిటింగ్ హాల్ మీకు. నేనైతే ఇక్కడ ఒక వన్ అవర్ ఉండి ఇంకా నేను సెంట్రల్ బస్ స్టాండ్ నుండి నేను ఒక బస్ ఎక్కాను. ఆ బస్సు పేరు ఏ వన్ బస్సు. అండ్ కండక్టర్కి ఏం చెప్పాలంటే శాంతి థియేటర్ దగ్గర ఆపండి అని చెప్పాలి. సో మీరు ఇక్కడ బాగా గమనించండి, మీకు ఎదురుగా గీతా కేఫ్ అని కనపడుతుంది కదా, అక్కడ ఒక చిన్న సందు ఉంటుందన్నమాట. సో దాంట్లో మనము వెళ్ళాలి. ఇప్పుడు మనము దానికి ఏంటంటే ఇప్పుడు శాంతి థియేటర్ దగ్గర ఆగి అక్కడ నుండి ఆపోజిట్ డైరెక్షన్ లో వెళ్తూ అక్కడ ఒక రోడ్డు వస్తుంది అనమాట. ఆ రోడ్డు దాటి అవతలకి వెళ్ళాలి. ఇక్కడ మీకు కనపడుతుంది కదా, ఈ రోడ్ ని మౌంట్ రోడ్ అని అంటారు. అసలు పేరు అన్నా సలై అంట. సో ఆ సందులోకి మనం వచ్చినప్పుడు మీరు ఇక్కడ గమనిస్తున్నారు కదా, చుట్టుపక్కలంతా mobile services and laptop services ఇలాంటివన్నీ ఇక్కడ చేస్తూ ఉంటారు. అండ్ మీకు ఏదన్నా హోల్సేల్లో కావాలన్నా కానీ ఈ చుట్టుపక్కల మీరు ఎక్కడన్నా అడిగితే మీకు వాళ్ళు చెప్తారనమాట. సో బయటే ఉంటారు, బయటే ఉండి మిమ్మల్ని పిలుస్తూ ఉంటారు, అన్నా మీకు ఏదైనా సర్వీస్ కావాలా, లేకపోతే ల్యాప్టాప్ సర్వీస్ కావాలా, సో ఇలా అడుగుతూ ఉంటారు అనమాట. కానీ కొద్దిగా మనం జాగ్రత్తగా ఉండాలి. మ్యానిపులేట్ చేయడానికి కొద్దిగా ట్రై చేస్తారనమాట. అంటే స్టార్టింగ్ లోనే ఎక్కువ డబ్బులు చెప్పడము, సో కొద్దిగా పనికిరానివి ఏమన్నా ఉంటే అమ్మడము ఇలాంటివి చేస్తారు. కొద్దిగా మనం ఇలాంటి ప్లేస్కి వెళ్తున్నప్పుడు ఎవరన్నా తెలిసిన వ్యక్తి మనకి ఉంటే వాళ్ళ ద్వారా మనం ఇక్కడికి వెళ్తే బెస్ట్ అనమాట. ఇప్పుడు నేను వెళ్ళాలనుకున్నది ఇన్వెంట్ ల్యాప్టాప్ సర్వీస్ అని ఉంది కదా, సో దాని లోపలికి వెళ్తున్నాను. ఆ ప్లేస్కి వచ్చేసాను. ఇంకా నేను పైకి వెళ్ళాలి, ఎందుకంటే మిద్దె పైన ఉంది అది. సో అక్కడికి వెళ్ళి నా డిస్ప్లే అనేది మార్పించుకొని ఫుడ్ స్ట్రీట్ దగ్గరికి వెళ్దాము. ఆ ఫుడ్ స్ట్రీట్ కూడాను ఇక్కడే ఉంటుంది. మనము స్టార్టింగ్ లో వచ్చాం కదా, సో అక్కడే ఉంటుంది అనమాట. సో నేను మీకు తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ స్టెప్స్ కనపడుతున్నాయి కదా, ఈ స్టెప్స్ పైకెక్కాలి. పైకెక్కిన తర్వాత మనకి ఫస్ట్ లోనే ఉంటుంది అనమాట షాపు. సో ఆ ప్లేస్కి వెళ్తే చాలు. నేను చెప్పిన ఫుడ్ స్ట్రీట్ అయితే ఇదేను. ఇక్కడ మీరు బాగా గమనించండి. ఇక్కడ ఇదండి, ఇది వచ్చి బిర్యానీ, మటన్ బిర్యానీ, అండ్ అక్కడ ఉండేది వచ్చి చికెన్ బిర్యానీ. ఈ పక్క వచ్చి and beef biryani, egg biryani, chicken biryani, so ఇలాంటివన్నీ అమ్ముతారనమాట. నేనైతే మటన్ బిర్యానీ ఒకటి తీసుకున్నాను. సో ఎలా ఉందో తిని చెప్తాను నేను మీకు.
తమిళ్లో ఏమంటారు? నల్లా ఇరుకా.
తర్వాత నేను తవా కర్రీ అంట దాని పేరు. సో నేను అదొక ప్లేట్ తీసుకున్నాను. మటన్ బిర్యానీలో ఈ కర్రీ ఎలా ఉందో తిని చెప్తాను. నిజంగా చాలా అంటే చాలా బాగుంది ఇది. నెక్స్ట్ చికెన్ బిర్యానీ ఒక ప్లేట్ చెప్పున్నాను నేను. సో ఇది కూడా టేస్ట్ నాకు చాలా బాగానే అనిపించింది. ఈ తవా కర్రీ మాత్రం రెండిట్లో మటన్ బిర్యానీలోనూ బాగుంది, చికెన్ బిర్యానీలోనూ బాగుందన్నమాట. సో ఎప్పుడైనా మీరు చెన్నైకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ స్ట్రీట్లో మీరు ఫుడ్ ఖచ్చితంగా ట్రై చేయండి. నెక్స్ట్ ఓ ప్లేట్ పానీపూరి తిందామని ఇక్కడికి వచ్చాను. ఇది కూడా ఆ రోడ్డు స్టార్టింగ్లోనే ఉందన్నమాట. టేస్ట్ చెన్నైలో ఏ విషయంలో కానీ తగ్గేటట్టు అనిపించలేదు నాకు. నిజంగా చాలా బాగుందన్నమాట పానీపూరి.
నెక్స్ట్ ఒక గ్లాసు చెరుకు రసం తాగాను. ఇంక ఇదైతే ఎక్కడైనా ఒకటే, నెల్లూరులో అయినా కూడాను చెన్నైలో కూడాను, అంటే సేమ్ ప్రాసెస్లో ఉందన్నమాట. నేను ఇక్కడ నుండి పాండి బజార్కి వెళ్దామని చెప్పి ఆటోని ఊబర్లో బుక్ చేశాను అనమాట. దాంట్లో చూస్తేనేమో మనకి హండ్రెడ్ రూపీస్ అలా ఉంటే వీళ్ళు ఏంటంటే వన్ థర్టీ రూపీస్ అడుగుతున్నారనమాట. సో సింపుల్గా ఏంటంటే ఈ ఆటో అని కాదు, నేను రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడాను సేమ్ ఆయన కూడా ట్వంటీ ఆర్ థర్టీ రూపీస్ కొద్దిగా ఎక్స్ట్రా అమౌంటే అడుగుతున్నారు. మీకు అనిపించవచ్చు ట్వంటీ థర్టీ రూపీస్ ఏముంది అని చెప్పి, బట్ ఏంటంటే ఈ వీడియో నేను చేసేది డబ్బున్న వాళ్ళ కోసం కాదు, చాలా తక్కువ అంటే పేదవాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మెయిన్ ఎందుకోసం అంటే లేని వాళ్ళు బయట ప్లేసులకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఎక్కడ ఉండాలి, ఎలా వెళ్ళాలి అనేది వాళ్ళకి తెలియదు కదా. సో అందుకోసము అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. సో దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. అండ్ చెప్పడం కూడా నా బాధ్యత కాబట్టి చెప్తున్నాను నేను, కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఎవరు ఇబ్బంది పడకూడదని. అండ్ ఇంకో చిన్న విషయం ఏంటంటే మళ్ళీ చెప్తున్నాను, మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనం పాండి బజార్కి వచ్చేసాము. సో ఇదే పాండి బజారు. ఇక్కడ ఎక్కువగా షాపింగ్స్ చేయడానికి వస్తారు చాలా మంది, అంటే టూరిస్టులు కానీ ఇక్కడున్న వాళ్ళు కానీ ఈ ప్లేస్కి ఎక్కువ వస్తారంటే పాండి బజార్ అనే దానికి.
ఎంత ట్రై చేసినా
చూడ్డానికి మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ చూసినా మంచి ఫుట్పాత్లు అండ్ మనకి ట్రీస్ కూడా బాగానే కనపడుతున్నాయి. చాలా క్లాసిక్గా ఉంది ఏరియా మొత్తము. అండ్ ఇక్కడ మీరు గమనించారా, చిన్న చిన్న పూసలు ఇలాంటివన్నీ అమ్మే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. రుద్రాక్ష మాలలు కూడా అమ్ముతున్నారు. అండ్ నాకు ఇక్కడ బాగా నచ్చిన విషయం ఏంటంటే ఇక్కడ ఫుట్పాత్ మీద టెంకాయలు అండ్ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇలాంటివన్నీ అమ్ముతున్నారు. అండ్ గవర్నమెంటే ఈ చిరు వ్యాపారుల్ని దృష్టిలో పెట్టుకొని ఇలాగా చేసిందనమాట. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. పాపం వాళ్ళ దగ్గర షాపులు కట్టుకోవడానికి పెద్ద పెద్ద అమౌంట్లు ఏమి ఉండవు కదా. సో వాళ్ళకు కూడా అన్యాయం చేయకుండా వాళ్ళకంటూ ఒక మంచి స్థలాన్ని ఇచ్చింది. ఇది చాలా మంచి విషయం. మన ఏపీలో కూడా ఇలా ఉంటే చాలా బాగుంటుందని నా ఇన్నర్ ఫీలింగ్.
యాటిట్యూడ్.
ఇక్కడ చూడండి ఒకసారి, మొత్తము బెంచెస్ ఉన్నాయి కదా. సో అవి నిజంగా నేను బెంచెస్ అనుకున్నాను, కానీ అవి బెంచెస్ కాదు. ఇవి ఒక స్టోన్ ని చెక్కి ఆ దాని మీద పెయింట్ వేశారనమాట. అంటే జనాలు కూర్చోడానికి దీన్ని ఇలా చేశారు. అది నిజంగా నాకు చాలా మంచిగా అనిపించింది. చూడ్డానికి కూడాను చాలా క్లాసీగా ఉంది. సో బాగుంది. అండ్ ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ చూడండి, మనం చిన్నప్పుడు ఆడుకున్న ఈ బొమ్మలన్నీ ఉన్నాయి ఇక్కడ. Dragon Ball Z, Power Rangers, Spider Man, so ఇలాంటివన్నీ ఉన్నాయి ఇక్కడ. సో అది ఇక్కడ చూడండి, డాక్టర్ స్ట్రేంజ్ లాగున్నాడు ఇతను. <laughs> నిజంగా చాలా బాగుంది. అండ్ లోకి ఇమేజెస్ ఉన్నాయి, Spider Man images, Dragon Ball Z. నిజంగా బొమ్మలు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇక్కడ నుంచి అస్సలు మిస్ అవ్వద్దు.
ఇప్పుడు చెప్పండి అన్న.
ఇప్పుడు ఆ స్టోను ఆయన చేతిలో తిరుగుతుంది చూడండి.
ఆత్మలింగమా అది?
అదే అరుణ్ బండి.
వైట్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, బాగా చూపించండి.
కన్ను తిరిగి అది.
అండ్ మీ చేతులు అటు ఇటు అవుతున్నాయి. ఆ పెట్టండి పెట్టండి.
ये तो बहुत मैन पावर है इसमें.
Okay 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 please show me.
Like this okay தெரியுதா?
Wow.
It's the heart, Shiva heart, Shiva heart, the green stone.
Okay, Shiva heart. How it is possible?
ये तो Shiva heart, heart, Shiva heart.
Shiva heart. Okay
This Kashi Rishikesh Nepal Srisailam is famous.
okay okay.
It's water, water Gangai, गंगैல अरगुड़े.
Water. Okay okay. Ganga. Okay
ऐसे इसमें इसमें आता है. इसमें एक लाख इसमें मिल जाए तो इसमें एक दाना मिलता है.
okay done.
The one lakh this power, the one power, only one piece, one piece.
One power, one piece.
Is the green this power, green power, green stone.
Okay okay
The the Shiva, the direct power.
okay.
The Shivaratri, the Amavasya, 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 the milk, milk, that the prayer.
Amavasya. Amavasya. Okay
This the milk, small, small, the gift.
okay
All children's, everything gift. You all problem, all the problem solved.
okay. ఈ రాయిని మిల్క్లో వేయాలి.
మిల్క్లో వచ్చి పూజ ಮಾಡ್ತಾರೆ, పూజ చేస్తారు.
ఓకే ఓకే. పూజ చేసి ఓకే డన్.
చేసి ఆ మిల్క్ எடுத்து ఇస్తే, సో మిల్క్ எடுத்து, so all family small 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 drop drop.
ఆ మిల్క్ అందరికి ఇస్తే okay okay. Drops. Okay okay
This long power, good power. కారణం the Shiva photo paper not use.
okay.
He's the real stone, the real green stone, the Shiva heart.
Is real stone. Okay okay.
Shiva Satya Sai, Satya Sai Baba. Tell me this Bangalore Satya Sai Baba, Satya Sai Baba.
Sathya Sai Baba.
He's the looking the power.
Okay, he's talking about this.
Yes,
Okay okay done.
it's very powerful. The Lord, the Lord is God great power.
Okay okay okay. Thank you thank you.
ఇది నిజమా కాదని నాకు డౌట్ వచ్చి నేనే దీన్ని ట్రై చేశాను.
First కిందది మళ్ళీ దాని మీద ప్లస్ ఇది చూద్దాం.
ఒకసారి మీరే చూడండి.
కీழே விழுந்தா just just for missing.
నా తిరగలేదు. right. Oh <laughs> Okay.
Thank you. Just for missing.
And ఇతను తర్వాత దాని మీద ఒక ఎంట్రుక చుట్టి దాన్ని కాల్చాడు.
தங்கச்சி முடிய
బట్ అది అసలు కాలలేదు. ఒకసారి మీరే చూడండి.
ஒன்றா கூல், ரிலாக்ஸ் ரிலாக்ஸ்.
ఈ హెయిర్ బట్టి కాలిస్తే హెయిర్.
You match fire.
Okay done.
முடி இருக்கா பாத்தியா? ஹேர் இருக்காம்மா பார்த்தீங்களா?
హెయిర్
இருக்கு. ஆ வை. இங்கே மேலே வை தம்பி, முடி மேலே வை. தங்கச்சி ஹேர் ஒன்றாவது பயப்படாத தங்கச்சி. No fire you hair. He's the Lord is great God power.
This water. தொட்டு பாரு, தண்ணி வருதா இல்லையா? அதில் டச் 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 மீ. ஹீட்டாக இருக்கா இல்லையா?
నిజంగా ఇది ఒక అద్భుతం అని అనుకోవచ్చు. ఎందుకోసం అంటే రాయి మాత్రం హీట్గా ఉంది, కానీ ఆ హెయిర్ మాత్రం అసలు ఏమాత్రం కాలేదన్నమాట. అది ఏంటో నాకే అర్థం కాలేదు అసలు.
అసలు కాలేదు ఇది.
This God is great power.
Okay, right.
ఇతను అచ్చం రజనీకాంత్ సార్లా మాట్లాడాడు.
No more eating, two more Aryan jungle people, two more eating, four more eating, no, no money.
సో నాకు అది బాగా అనిపించి అతన్ని యాక్ట్ చేయమని చెప్పాను.
இந்த கார் வாங்க மாட்டேன், இந்த ஆட்டோ வாங்க மாட்டேன். ஆ, ஒன்லி ஃபுட்டு, அவ்வளோதான்.
Okay okay.
cool Cool வச்சுக்கோ, நல்லா இருக்கு. You you happy next year coming. My name Kalidas.
What tell me again?
Kalidas.
Kalidas.
Bhadrakali, Bhadrakali Kalidas.
Okay okay బా okay okay.
Yes, I am jungle people.
You looking like a same Rajinikanth.
என்ன கேட்பா தப்பா முடிச்சுக்கோ.
Yeah, please show me
Thank you.
Thank
Rajinikanth.
Of course. Hi, cool. Very cool, Bobby. Very cool. Patta.
దీనిని స్ఫటిక్ అంటారంట.
கொஞ்சம் இன்னும் கொஞ்சம்.
ఈ స్టోన్ మాత్రం నిజంగా హైలైట్ అనే చెప్పొచ్చు.
What? How it is possible?
This fire is a real stone, the sphatik, body heat, tension, B P, everything is any any stone.
Okay,
All fifty-four stone, fifty-four stone.
I can't believe this.
తర్వాత ఈ స్ఫటిక్ దాని మీద వాటర్ చల్లాడు. వాటర్ చల్లి నా హ్యాండ్ మీద పెట్టి దాన్ని తిప్పడం స్టార్ట్ చేశాడు అనమాట. అసలు ఆటోమేటిక్గానే ఏదో ఐస్ గడ్డ చేతి మీద పెట్టి తిప్పినట్టుగా అనిపించింది నాకు. మీరే చూడండి ఒకసారి, నిజంగా అది లైవ్ ఎక్స్పీరియన్స్ చేస్తేనే అర్థమవుతుంది.
ஐஸ் கட்டி மாதிரி ஆயிடுது. Body heat, tension, B P, blood circulation, memory ரொம்ப ரொம்ப ஃபாஸ்ட்டாக பேசுது. ஹார்ட் அட்டாக் ஆட்டம் எல்லாம்
Heart attack కూడానా?
ஹார்ட் அட்டாக் வராது. என்ன காரணம்? மட்டும் கூல் ரிலாக்ஸ் ஆச்சுன்னா ஹார்ட் அட்டாக் வராது.
ఓకే,
நண்பா, ஐஸ் கட்டி மாதிரி ஆயிடுது. எவ்ரி is cool. அப்படியே ஐஸ் மாதிரி ஆகிட்டு உங்கள் உடம்புல பட பட கல் கூலிங் ஆகிட்டு வரும். ஏன்னா உங்கள் உடம்பு பாடி டச் பட்டுனா இந்த வேர்வை இருக்கு இல்லையா, இந்த கல் பட்டு அது.
ఇదంతా కూల్ అవుతుంది ఇది మొత్తము హ్యాండ్ మొత్తము.
అండ్ ఫైనల్లీ నేను మా నెల్లూరుకి తిరిగి వచ్చేస్తున్నాను. నాకైతే ఈ ట్రిప్ చాలా బాగా అనిపించింది. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు.